అందరికీ నమస్తే. టాప్ న్యూస్ చూద్దాం. ఇప్పటివరకు టాప్ న్యూస్ చూద్దాం. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేరో సబ్స్క్రైబ్ చేయండి. చూసినట్టయితే బీజేపీ బీసీ వ్యతిరేక పార్టీ, నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్పందించాలని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఇక్కడ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే అంటే డీటెయిల్స్లోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఇవాళ ఆయన ఖమ్మం జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. తొమ్మిదవ షెడ్యూల్ ప్రకారం బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టాలని కేంద్రాన్ని అడిగితే పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపించారు. బిల్లును అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపితే కూడా నెలన్నర రోజులైనా కూడా మరి పెండింగ్లో పెట్టరని పేర్కొన్నారు. పెండింగ్లో పెట్టారని చెప్పేసి పేర్కొన్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా చేసినా కేంద్రం స్పందించలేదని చెప్పేసి అన్నారు. బీజేపీ కావాలనే కాలయాపన చేస్తూ ఉందని చెప్పేసి భట్టి విక్రమార్క అన్నారు. ఆ పార్టీ బీసీ వ్యతిరేక పార్టీ అని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక మంత్రులుగా ఉన్న కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ బీసీ రిజర్వేషన్ బిల్లుపై అభిప్రాయం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేశారు. బీజేపీ బిల్లు ఆపిందన్న అంశంపైనే రేపటి బంద్ కార్యక్రమం ఉంటుందని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. ఇంకా వ్యూవర్స్, మనము హైదరాబాద్ లో బంగారం ధర ఎలా ఉంది చూసుకున్నట్టయితే ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూస్తే ఒక లక్ష ఇరవై ఒక వేల ఏడు వందలుగా ఉంది. అంటే ఇవాళ మూడు వేల యాభై రూపాయలు పెరిగినట్టు తెలుస్తుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూస్తే ఒక లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బైగా ఉంది. ఇక కేజీ వెండి ధర రెండు లక్షల మూడు వేలు పలుకుతుంది. ఇక నెక్స్ట్ మనం టాప్ న్యూస్ చూస్తున్నాం. తాగేందుకు నీళ్లు లేవు, రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు ఆందోళన అని కూడా చూసుకోవచ్చు. తాగేందుకు నీళ్లు లేవంటూ విద్యార్థులు రోడ్డెక్కారు. ఈ ఘటన జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలంలోని జెడ్పీ హెచ్ఎస్ ఆలూరు గ్రామము పాఠశాలలో జరిగింది. పాఠశాలలో సరైనటువంటి నీటి సదుపాయం లేదని చెప్పేసి విద్యార్థులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతుందని చెప్పేసి ఈ క్రమంలోనే ఇవాళ ఉదయం పాఠశాల నుంచి బయటికి వచ్చేసి రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు ధర్నాకు దిగారు. తమకు తాగునీటిని అందించాలని చెప్పేసి, తాగునీటి సమస్యలు వెంటనే తీర్చాలని చెప్పేసి, వాళ్ళ యొక్క డిమాండ్లను తొందరగా పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు, ధర్నా చేసిండ్రు. ఇక నెక్స్ట్ టాప్ న్యూస్ చూస్తున్నాం మనము. ఆ, ఇది ఎక్కడ, ఏ college? Venkanna Venkanna junior college. సెలవులు పాయే కాలేజీ తెరవకపాయే, సెలవులు పాయే కాలేజీ తెరవరాయే. కాలేజ్ ఎదుట విద్యార్థుల ఆందోళన అని కూడా చెప్పుకోవచ్చు. చింతల్లో విచిత్ర ఘటన. దసరా సెలవులు అంటూ మూసివేసినటువంటి కళాశాల తదనంతరం కూడా తెరుచుకోలేదు. సెలవుల అనంతరం విద్యార్థులు కళాశాలకు రాగా తాళం వేసినట్లు వేసిన గేట్లు దర్శనమిస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో చింతల్ వెంకన్న పేరుతో జూనియర్ కాలేజ్ను ఓ భవనంలో నిర్వహిస్తున్నారు. దాదాపు నూట ఎనభై మంది విద్యార్థులు కళాశాలలో చదువుతున్నారు. అయితే గత నెల ఆఖరి వారంలో దసరా సెలవులు అంటూ మూసేసిన కాలేజు ఇంకా దసరా సెలవులు ముగిసినా కూడా కాలేజ్ తెరవలేదు. దీంతో ఇవాళ విద్యార్థులు కాలేజీ ఎదుట ఆందోళన చేపడుతున్నారు. సిబ్బందికి ఫోన్ చేసి అడిగితే కళాశాలలో షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల మరి మూసేసామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు విద్యార్థులకు. అయితే ఓ కార్పొరేటర్ కుటుంబానికి చెందినటువంటి భవనంలో కళాశాల నిర్వహిస్తారని చెప్పేసి యాజమాన్యం గత కొన్ని నెలలుగా అద్దె చెల్లించకపోవడం వల్లనే భవన యాజమాని కళాశాల గేట్లకు తాళం వేసినట్లు స్థానికంగా చర్చ జరుగుతోంది. ఇంకొక టాప్ న్యూస్ చూస్తున్నాం మనం. స్థానిక ఎన్నికలు ఎప్పుడో చెప్పండి అని చెప్పేసి హైకోర్టు మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈసీలకు హైకోర్టు ఆదేశం. ప్రభుత్వంతో చర్చించినాకే రీనోటిఫికేషన్ అని చెప్పేసి మరి ఈసీ అనడం జరిగింది. కోర్టుకు తెలిపిన ఈసీ రెండు వారాల గడువుకు న్యాయస్థానం అంగీకారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టు కూడా ఎన్నికలకు వెళ్ళని చెప్పేసి సూచించింది కదా అని గుర్తు చేసింది హైకోర్టు. దీంతో సుప్రీంకోర్టు చెప్పింది కానీ కోర్టు ఆర్డర్ కాపీలో ఎక్కడా లేదని చెప్పేసి ఈసీ తరపున న్యాయవాది కోర్టుకు ఆ, నివేదించారు. మౌఖికంగా మాత్రమే చెప్పారని చెప్పేసి వివరించారు. నిన్న ప్రభుత్వానికి లేఖ రాశామని చెప్పేసి మనకి చర్చించిన తర్వాతే రీనోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఈసీ అన్నది. దీంతో ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తామో చెప్పేందుకు రెండు వారాల సమయం కావాలని చెప్పేసి ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ కోరగా హైకోర్టు ఇందుకు అంగీకరించింది. తదుపరి విచారణ రెండు వారాలకు వాయిదా వేసినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే జీవో తొమ్మిదితో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్లు దాఖలు కాగా స్టే విధించిన సంగతి తెలిసిందే. ఇక నెక్స్ట్ టాప్ న్యూస్ చూస్తున్న వనపర్తి జిల్లా పాన్గాల్ మండలం మహద్మార్పూర్లో ఇక నెక్స్ట్ టాప్ న్యూస్ చూస్తున్న వనపర్తి జిల్లా పాన్గాల్ మండలం మహమ్మదపూర్ కేశని కుంటలో మత్స్యకారులు చేపల కోసం వేసిన వలలో ఇవాళ ముసలి చిక్కింది. గ్రామ మాజీ సర్పంచ్ జయరాములు సాగర్ స్నేక్ సొసైటీ అధ్యక్షుడు కృష్ణసాగర్ కు సమాచారం అందించగా ఆయన వచ్చినటువంటి వలలో చిక్కినటువంటి ముసలి సురక్షితంగా బంధించారు. కాగా కేశని కుంటలో రెండు ముసలులు సంచరిస్తున్నాయని చెప్పేసి గ్రామస్తులు తెలపడంతో కృష్ణసాగర్ ముసలను బంధించేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. ఎట్టకేలకు ఈ రోజు ముసలి చేపల వలకు చిక్కడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. నెక్స్ట్ టాప్ న్యూస్, నిమ్స్ లో వైద్య విద్యార్థి అనుమానాస్పద మృతి. నితిన్ అనే స్టూడెంట్ గత రాత్రి విధులకు హాజరయ్యారు. ఈ ఉదయం ఆపరేషన్ థియేటర్లో విగత జీవిగా పడి ఉన్నాడు. అతన్ని చూసిన సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ జరుపుతున్నారు. నితిన్ పారామెడికల్ విభాగంలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నట్టు సమాచారం. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇక నెక్స్ట్ టాప్ న్యూస్, హనుమాన్ విగ్రహం ధ్వంసం అని కూడా చూసుకోవచ్చు. గుర్తులేని దుండగులు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఈ యొక్క ఘటన మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో రాంపల్లిలో జరిగింది. గ్రామంలోని రామాలయం గ్రామంలోని రామాలయం ఎదుట ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఎదుట ఎడమ చేతి గదను దుండగులు నిన్న అర్ధరాత్రి ధ్వంసం చేశారు. విషయం తెలుసుకున్న స్థానికులు, హిందూ సంఘాల నాయకులు ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళన చేపట్టారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేశారు. కేసు దర్యాప్తు చేసిన కేసు దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇవ్వడంతో ఆందోళనకారులు శాంతించారు. ఇక నెక్స్ట్ టాప్ న్యూస్, బీసీలకు పది బీసీలకు పది మంత్రి పదవులు ఇవ్వండి.
రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకుంటున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వ్యాఖ్యలకు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు స్పందించారు. ఓట్ల కోసమే కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్లపై డ్రామాలు చేస్తుందని చెప్పేసి అన్నారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ కోటాపై ఆ పార్టీకి చిత్తశుద్ధి లేదన్నారు. నిజంగానే బీసీలపై ప్రేమ ఉంటే మొదలు కేబినెట్లో అమలు చేసి చూపించాలని సవాలు విసిరారు. పది మంది బీసీ బిడ్డలకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. స్థానిక ఎన్నికలు నిర్వహించే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి లేదనేసి ఆయన అన్నారు. జనగణన, కులగణన తర్వాతే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఎంపీ పేర్కొన్నారు.